ఏంటో ఇంత ముందుకు మా పాప పడుకుంటే అమ్మాయిస పాప పడుకుంది, తను పడుకున్నప్పుడే నేను కాసేపు పడుకుంటా, లేకపోతే పాప పడుకుంది కదా ఏదైనా పని ఉంటే చేసుకుంటా అని చెప్పి చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఈ యూట్యూబ్ గోలలో పడి అమ్మాయిస పాప పడుకుంది కదా వెళ్ళి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చేసుకుంటా అని చెప్పి వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. తను లేచేసరికి నా వీడియోస్ అయిపోవాలి అని చెప్పి. ఇక్కడ వీడియోలకి వస్తే ఈరోజు మన ఇంట్లో చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను అనమాట. ఎందుకో తెలియదు కానీ నాకు వెజ్ అనేసరికి ఎక్కడ లేనంత ఏడుపు వస్తుంది, అదే నాన్ వెజ్ వండాలి అనేసరికి ఎక్కడ లేనంత హుషారు వస్తుంది. ఎందుకంటే ఇంట్లో అందరం నాన్ వెజ్ ఇష్టంగా తింటాం కాబట్టి. ఈరోజు లంచ్ బాక్స్లో మా పాప ఖచ్చితంగా అడుగుతుంది, మమ్మీ ఏం కర్రీ చేసినావు ఈరోజు అని చెప్పి. నేను చిక్కుడుకాయ అని చెప్తా, మమ్మీ ఎందుకు చిక్కుడుకాయ కర్రీ చేసినావు, నేను పులిహోర చేయమని చెప్పి అడిగినా కదా అని అంటది. ఏంటో మా పాప పులిహోర పిచ్చిది, రోజు పెట్టు పులిహోర తింటుంది అనమాట. అంత ఇష్టం తనకి పులిహోర. నాకేంటో వంట చేస్తుంటే ఆకలేస్తుందని మా పాప బిస్కెట్స్ తింటున్నా, ఏమనుకోకండి. మా సార్ విషయానికి వస్తే మాత్రం మా ఆయన కూడా ఇష్టంగానే తింటాడు చిక్కుడుకాయ కర్రీ. అంటే అంత ఇష్టం లేదంటున్నారు, మరి ఎందుకు తెచ్చుకున్నారు చిక్కుడుకాయ కర్రీ చిక్కుడుకాయలు అంటు అనుకోకండి. తినాలి కాబట్టి అన్ని కూరగాయలు ఆరోగ్యానికి మంచిది కాబట్టి, మంచిది ఏదైనా మనకు నచ్చదు కదా, అంతే కదా, అందుకే వండుతున్నాను అనమాట. నేనేంటో ఇక్కడ వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప తన పాట పాడుతుంది, నువ్వే మాట్లాడతావా నా పాట కూడా వినిపించు అని. ఏమనుకోకుండా తన పాట కూడా కొంచెం వినండి. ఇంతకీ ఎట్లుందండి మా చిన్న పాప పాట, బాగుందా, మీకు నచ్చిందా? నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను చదువుకునేప్పుడు హాస్టల్లో చిక్కుడుకాయ కర్రీ అంటే అస్సలు తినాలనిపి తినకపోయేది. అంటే ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయిన కా కారపొళ్ళు, పచ్చళ్ళు ఇవే ఉంటాయి కదా, ఇవే వేసుకొని తినేదనమాట. ఈ కా దీంతో పాటు సొరకాయ కర్రీ కూడా హాస్టల్లో ఉన్నప్పుడు ఇంకా సొరకాయ కర్రీస్ అంటే ఇవి ఎట్లా ఉంటాయి హాస్టల్లో ఉండేటోళ్ళకే తెలుస్తుంది అనమాట ఆ బాధ. అస్సలు తినకపోయేదాన్ని నేను, దాని బదులు పచ్చడి వేసుకొని తినేదాన్ని, కానీ ఈ కర్రీ జోలికి మాత్రం పోకపోయేదాన్ని. ఎందుకో ఇప్పుడు అవి గుర్తుకొస్తాయి నాకు, ఈ సొరకాయ కర్రీ చిక్కుడుకాయ కర్రీ వండినప్పుడు హాస్టల్ లైఫ్ గుర్తుకొస్తుంది. ఇక్కడ మన చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ కొత్తిమీర వేసుకుంటే బాగానే ఉంటుంది చిక్కుడుకాయ కర్రీ కూడా. కొందరికి ఇష్టం అనమాట చిక్కుడుకాయ కర్రీ, కొందరు ఇష్టంగా తింటారు. మా ఓనర్ ఆంటీ ఉంది, తను పులగమన్నం వండుతారు కదా, తను పులగమన్నం వండినప్పుడు చిక్కుడుకాయ కర్రీ నేను ఫస్ట్ టైం చూసా. అంటే జనరల్గా మా మమ్మీ పులగమన్నం వండినప్పుడు బెల్లం పానకం చేస్తారు, కానీ ఆంటీ మాత్రం చిక్కుడుకాయ కర్రీ చేసిందనమాట. నువ్వు పల్లీలతోటి చేసింది పులగమన్నం, బాగుంది అట్లా కూడా. కానీ ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. నేను వండిన చిక్కుడుకాయ కర్రీ ట్వెల్వ్ థర్టీకే తింటున్నా, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి మా పాపకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. నేను తింటే సరిపోదు కదా, తనకి సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం, తింటే సరిపోదు కదా, మా పాపకి కూడా బాక్స్ ఇవ్వాలి కాబట్టి తీసుకెళ్తున్నా. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye bye.